హలో అండి, మ్, మీ పేరండి?
నా పేరు జయశంకర్ అండి.
జయశంకర్. ఎక్కడ ఊ- మన విలేజ్?
కున్నూరు విలేజ్, జఫర్గఢ్ మండల్, జనగాం జిల్లా.
జఫర్గఢ్ మండల్, జనగాం జిల్లా. ఓకే, మీకు ఎంత ల్యాండ్ ఎంత ఉంది?
నాకు land five acres.
Five acres. Five ఏకర్స్లో ఏమేమి పెడతారు?
రెండు ఎకరాల పొలం పెడతాం, మూడు ఎకరాలు సూపర్.
ఓకే, పొలంలో గిన్నె ఎప్పుడు ఏదన్నా వాడిల్లా?
పోయిన వానాకాలంలో వాడేసింది.
వానకాలం వాడిల్లా ఆల్రెడీ.
వాడినాం, రిజల్ట్ బాగుంది.
ఓకే, రిజల్ట్ ఎట్లా ఉంది? ఆ, పిలకలు వచ్చినాయా? అంటే ఇప్పుడు వేసిన వాటికి ఈయన వాటికి నీకు తేడా ఏమన్నా కనపడదు కదా?
వేసేవారికి పక్కన వేరే వాడిని నేను ఇది వాడి చేసింది.
ఓకే ఓకే,
బాగా నాకు రిజల్ట్ బాగా అనిపించింది. వెంటనే మళ్ళీ వచ్చేసి ఇదే షాప్కి వచ్చి అడిగి పత్తి కూడా కొడితే బాగుంటుందంటే తీసుకొని పోయి మళ్ళీ పత్తి కూడా స్ప్రే చేయండి.
అంటే స్ప్రే చేసి. ఓకే, ఇది పొలంలో వాడినప్పుడు ఎట్లా యూరియాలో పోసి కలిపి వేసిందా?
యూరియాలో కలిపి నాటేసిన పదిహేను రోజులకు పదిహేను రోజుల మధ్యాహ్నం కలిపేసి చల్లేసింది.
ఓకే, అంటే ఇప్పుడు మళ్ళీ మరి మీ రెండు ఎకరాలు ఇప్పుడు రబీ సీజన్ ఇప్పుడు నాటేసిందా? ఓకే, ఇప్పుడు మీకు వేసిన దానికి మన గంగోత్రి వారి legold వాడిన దానికి వాడిన దానికి తేడా అయితే కనపడ్డది.
కనపడు
ఓకే, ఇప్పుడు మీరు మీతో పాటు పది మందికి చెప్పే స్థాయిలో ఈ ప్రోడక్ట్ ఉందనేది మీ నమ్మకం, హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంగా ఉంది.
నమ్మకం.
దిగుబడిలో కూడా తేడా లేకుండా ఉంది.
దీనిపై తేడా బాగుంది.
ఓకే.